కమల్ పల్లవి వాళ్ళు గణపతి పూజ చేయడానికి పీటల మీద కూర్చుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు వాళ్ళిద్దరికీ తీర్థాన్ని ఇచ్చి తాగండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల్ మాత్రం తన తీర్థాన్ని తను తాగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం తాగకుండా ఆలోచిస్తూ ఉంటుంది. అది చూసిన పంతులు గారు అయితే అమ్మ తాగమ్మా నువ్వు కూడా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి కూడా ఆ తీర్థాన్ని తాగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్కైతే కళ్ళు తిరిగి పల్లవి ఒళ్ళో అయితే పడిపోతూ ఉంటాడు. అక్కడ ఉన్న పల్లవి కూడా తనకి కూడా కళ్ళు తిరిగి కమల్ ఒళ్ళో అయితే పడిపోతూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇలా జరిగింది అని చెప్పేసి అయితే అనుకుంటూ డాక్టర్ని అయితే పిలుస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ వాళ్ళిద్దరినీ చెక్ చేసి వీళ్ళిద్దరూ ఏదో మత్తు మందు మత్తు పానీయం లాంటిది ఏదో తాగారు, అందుకే ఇలా జరిగింది, కాసేపట్లో లెగిస్తారు వాళ్ళే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఎందుకు ఇలా జరిగింది, మన ఇంట్లో మత్తు పానీయాలు ఏమీ దొరకడం ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో కమల్ పల్లవి వాళ్ళు లెగుస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న అవని అయితే ఏంటి మన ఇంట్లో ఏదో మత్తు పానీయం ఏదో దొరికిందంట, అందుకే మీ ఇద్దరికి ఇలా అయ్యింది, అది తీర్థంలోనే ఏదో కలిసి ఉంది, అంటే అందులో ఎవరో ఏదో కలిపారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఇది పసికట్టేసినట్టు ఉంది, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఇది ఎవరో తెలిసే ఉండి చెయ్యాలి, లేదంటే తీర్థంలో పానీయం మత్తు పానీయం దొరకడం ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పల్లవి మాత్రం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.